ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఉన్నటువంటి అపోహలు కానీ, దీనికి సంబంధించినటువంటి వివాదాలు కానీ ఏమైనా వాటిపై చర్చాగోష్ఠి బేగంపేటలోని టూరిజం ప్లాజాలో నిర్వహించారు. Centre for Better India Research Foundation ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆ, ఫౌండేషన్ డైరెక్టర్ Mamidi Narayana ఉన్నారు మనతోటి. వారిని అడిగి ఈ రౌండ్ టేబుల్ సమావేశం సంబంధించి వివరాలు తెలుసుకుందాం.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద వివాదం అన్నటువంటిది లేచింది. అసలు జడ్జిమెంట్లో ఏమున్నది అన్నటువంటిది ఎవరికి తెలియదు. జడ్జిమెంట్ కేవలము వర్గీకరణ చేసుకోమని మాత్రం ఇవ్వలేదు. దాంట్లో అనేకమైనటువంటి సంక్లిష్టమైనటువంటి అంశాలను కూడా దాంట్లో ప్రస్తావించారు. ఆ సంక్లిష్టమైనటువంటి అంశాలలో ఎస్సీ కులాలు అన్నటువంటివి సజాతీయాలు కావు, ఇవి విజాతీయాలు, వేటికవే ఉంటాయని. అలా వేటికవే అనుకుంటున్నప్పుడు యాభై తొమ్మిది కులాలను యాభై తొమ్మిది భాగాలుగా చేస్తారా అనేది ఒక మౌలికమైనటువంటి ప్రశ్న. దాంతోపాటు ఈ కులాలలో ఎంపరికల్ డాటా ఆధారంగా చేయాలని చెప్పిండ్రు. ఎంపరికల్ డాటా చేయాలి అనుకుంటే రెండు వేల పదకొండులో ఉన్నటువంటి సెన్సెస్ను తీసుకుంటే ఇప్పుడు చెల్లుబాటు కాదు. ఎందుకు కాదు అంటే ఒక ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి జనాభా లెక్కలు ఆ రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత ఆ యొక్క లెక్కల చెల్లుబాటు మీద అనుమానాలు ఉంటాయి అనేది ఇంకొక బేసిక్ క్వశ్చన్. ఇక మూడవది ఏంటి అంటే దీంట్లో క్రిమిలేయర్ ప్రస్తావన వాళ్ళు చేయడం అన్నటువంటి జరిగింది. క్రిమిలేయర్ ప్రస్తావన చేస్తే ఈ దళిత కులాల యొక్క రిజర్వేషన్ను క్రమంగా ఎత్తివేసే కుట్ర ఉన్నది అన్నటువంటి భయము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేసింది. దాంతోపాటు ఈ జడ్జిమెంట్ యొక్క లేవనెత్తినటువంటి అంశం ఏవైతే ఉన్నదో అది రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధంగా ఉన్నది. రాష్ట్రపతి ఉత్తర్వులు ఏమున్నది? యాభై తొమ్మిది కులాలు ఒక అంటరానితనము, అణిచివేత ఆధారంగా ఇవి ఒకటిగా రాష్ట్రపతి నోటిఫై చేసిండు. ఆ ఒకటిగా నోటిఫై చేసినటువంటి దాన్ని వివిధ కులాలుగా విభజించవచ్చు అని సుప్రీంకోర్టు చేస్తే ఈ రాష్ట్రపతి యొక్క ఉత్తర్వులను ఈ సుప్రీంకోర్టు కొట్టివేయగలదా అన్నటువంటిది ఇంకొక ప్రశ్న ఈ చ ఈ అంశంలో చర్చకు వచ్చింది. అంటే సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్లు పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రపతి ఉత్తర్వులు పరిగణలోకి తీసుకోరాదు. ఒకవేళ రాష్ట్రపతి ఉత్తర్వులు పరిగణలోకి తీసుకుంటే సుప్రీంకోర్టు జడ్జిను జడ్జిమెంట్ను మళ్ళీ ఇంకొకసారి రివ్యూ చేయాలా, ఏదో ఒకటి జరగాల్సినటువంటి అవసరం ఉంటుందని మరికొందరు అంశ ఇక్కడ పెద్దలు లేవనెత్తినటువంటి అంశాలు ఉన్నాయి. ఒక్కరు మాత్రమే ఏం చెప్పారు విశ్వేశ్వరరావు గారు అంటే, ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంటు మెజారిటీ జడ్జిమెంట్లు ఈ వర్గీకరణకు అనుకూలించినాయి కదా అన్నటువంటిది ఒకటి. అది నిజమైనప్పటికి కూడా అది ఇంప్లిమెంటేషన్లో అనేకమైనటువంటి న్యాయపరమైన చిక్కులు వస్తాయని చెప్పేసి ఇక్కడ వక్తలు అనుమానాలు, భయాందోళనలు వ్యక్తం చేయడం అన్నటువంటి జరిగింది. సో దీని గురించి ఇంకొక విస్తృతమైనటువంటి చర్చ న్యాయ నిపుణుల చేత మళ్ళీ దీంట్లో చర్చ చేసిన తర్వాత ప్రభుత్వానికి మేము ఒక రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.